యావతీవ దేవతా బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యమతి వేద దేవ దేవతా. సర్వస్వోం మహర్భవతి సర్వస్యాప్తి సర్వస్య అయం ముహూర్తः పరమేష్టి సువర్చాः సమానాయాయుత్తమశ్లోకో అస్తు. శతం దేవ శరదో వర్ధమాన ఇత్యపరిభవో భవతి శతమితి శతం దీర్ఘమాయుః వర్ధయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుష్టాగ్నే అభిగోజమానో ప్రదీపో భృతయో నిరేధి ఋతం వేద్మా మధుచారద్రవ్యం విశేషం
బాబు
ఓం నవో నవో భవతి జాయమానో అగ్నాం కేతుర్హురామేత్యగ్రే నాగం దేవేభ్యో విదదాత్యాజన్మధికరాస్తిరంగీర్ఘమాయుః. ఓం వర్ధయేనమేనం వర్ధయ వర్ధయేనం మహతే మహతయేనం వర్ధయ వర్ధయేనం మహతే ఏనం మహతే మహత ఏనమేనం మహతే సౌభగాయ సౌభగాయ మహత ఏనమేనం మహతే సౌభగాయ మహతే సౌభగాయ సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వ ఏనమేనం విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వ ఏనం విశ్వ ఏనమేనం విశ్వే విశ్వ ఏనమన్మన్వేనం విశ్వే విశ్వ ఏనమను మన్మన్వేనమేనమనుమదంతు మదంతు మన్మన్వేనమేనమనుమదంతు అనుమదంతు మదంతు మనుమదంతు దేవా దేవా మదంతు మనుమదంతు దేవాః మదంతు దేవా దేవా మదంతు మదంతు దేవాః దేవా ఇతి దేవాః. విష్ణు సర్వేషాం అధిపతిః పరమః పురాణ పరో లోకానాం వరదో దదాత్మన్ భవతే భవాయ నమః. శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
ఫోన్ తాతగారి దగ్గర ఉంది, తీసుకో. అక్కడెక్కడే ఉంది. ఇది ఇచ్చేయి బాబు, తాతగారికి ఇచ్చేసారు, తీసుకో.
ఐశ్వర్యం భవతి కేవలం దేవీ ఉద్యోగ అధికార యోగ్యత ప్రసాద శ్రీ సీతారామచంద్ర స్వామి శ్రీరామాయ
సేతం రంజయన్ అంజనాద్రవో అగుణ విభవేన శ్రీమతా విగ్రహేణ అనుగుణమనకంపోత్రేలయా లీలయాద ఉత్తమరజత పుంసాం ఉత్తమశ్రూయమ ఉత్తమశ్రూయమానః. గోవింద గోవింద గోవింద. ఓం మాతా పురస్తాద్యముజాయకం విశ్వాత్మహృదయభవతి మాన్యపంధాయనాయ విద్యతే సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వనారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వపదే పదే నారాయణం నారాయణ నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ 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 పరో
ఒకసారి అమ్మ కొంచెం వెనక్కుండండి రా తల్లి.
పరామపదతిష్టతి
కాలకాలాకులం భాతి కృష్ణస్యాయతనం మహత్ సంతతం కలాకృష్ణస్యాతోసన్నిపం తస్యాన్నే దశరగం मध्ये మహానగ్నిర్విశ్వతోముఖః ఓం
వస్తారు, ఉండండి, వస్తారు.
పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ ఆచార్యాయ ప్రదీయసాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్సర్వమః
ఇదేంటో చూసావా?
విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివిపతిప్రభాసకం తద్విప్రాసోమన్యవోజా భగవాన్ దశమిం దదే విష్ణోర్యత్పరమం పదం.
వెళ్ళండి వెళ్ళండి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అనంతరాయ విద్మహే సర్వకృష్ణే చ ధీమహి తన్నో గరుడా ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఓం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మాశివో మే అస్తు తదా. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోచరాచరమత్కర్మ అద్భవతు సర్వస్యాప్యే సర్వస్య సిద్ధే సర్వమేవ దేవాప్నోతి సర్వం జయతే. సర్వాభరణార్థే సీతారామచంద్రస్వామినः వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అస్య యజమానస్య యజమానస్య గోత్రోద్భవస్య భారద్వాజ గోత్రోద్భవస్య వేణుమన్మోహనామధేయస్య ధర్మపత్ని సౌభాగ్యవతి యజమానస్య కుమార్యాः చిరంజీవ్యాः యజమానస్య సహ కుటుంబానాం ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సంపూర్ణ శ్రీ సీతారామచంద్రస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య గోత్రోద్భవస్య కుంకుమ గోత్రోద్భవస్య చరణ్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సంజీవ నామధేయస్య సౌభాగ్యవతి యజమానస్య చిరంజీవ్యాः జ్ఞానేంద్ర శ్రీ సాయి SURESH నామధేయస్య యజమానస్య సహ సత్యనారాయణనామధేయస్య గజలక్ష్మీనామదేవత్యాः యజమానస్య సహ కుటుంబస్య యజమానస్య గోత్రోద్భవస్య గంగాధరనామధేయస్య ఉమామహేంద్రనామదేవత్యాः వంశితారామదేవత్యాः శశిగీతికానామదేవత్యాः షణ్విత సౌభాగ్యవత్యా యజమానస్య చిరంజీవ్యా కుమార్యా సహ కుటుంబానాం ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిమానస గోత్రోద్భవస్య నాగగోత్రోద్భవస్య హారికనామదేవత్యాः మనీషా నీలాదేవి నామదేవత్యాः మేఘన సాయి నామదేవత్యాः సహ కుటుంబానాం. అమ్మ అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు తమ తమ గోత్రనామాలు చెప్పుకోండి. యజమానస్య గోత్ర మీ గోత్రం చెప్పుకోండి. నామధేయస్య మీ పేరు చెప్పుకోండి. చెప్పుకోండి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. శ్రీ పరివార సమేత శ్రీ సీతా రామచంద్ర స్వామినః సంపూర్ణ అనుగ్రహ కరుణ కటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధిరస్తు. మమ స్వగృహే మహాలక్ష్మి స్థిర నివాస యోగ్యత ప్రసాద సిద్ధిరస్తు. మమ సంపూర్ణ ఆరోగ్య ఆయుష్యాభి వృద్ధిరస్తు. అస్మిన్ గ్రామే స్థితానాం సర్వేషాం దాతృవర్ణానాం చ వ్యాధిశోకభయదుర్భిక్ష అనావృష్టి రాజబాధ సర్వోపద్రవశాంతిరస్తు. రాజా రాష్ట్ర గ్రామ యజమాన ఆచార్య అర్చక పాచక పరిచారక వృద్ధిరస్తు. అయం గ్రామో ధనధాన్యాభివృద్ధిరస్తు. సత్యా ఏతా ఆశిషస్సంతు. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ గట్టిగా చెప్పండి. గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం, గోవిందేతి సదా ధ్యానం, సదా గోవింద కీర్తనం. గోవింద గోవింద హరే మురారే, గోవింద గోవింద ముకుంద కృష్ణ, గోవింద గోవింద రథాంగపాణే, గోవింద గోవింద నమామి నిత్యం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. గోవింద గోవింద గోవింద. ఓం దేవే స్వస్తి రాజమానవేషాం దేవాసమాసత్య విప్రాణాం సకలాలలోకితాం రాజ్ఞాం ప్రభవనాశనాం శ్రీమజ్జాపనివాసినాం హరమపం తత్వం సముద్రాహినాం ఆశోనివాసనాం కరోమి భుజాం చ బ్రహ్మలోకాం గతిం.
జై శ్రీరామ్. నా పేరు భాగవతుల వెంకటరమణమూర్తి. RAJAHMUNDRY శ్రీ ఉమాకోటిలింగేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా ఉన్నాను. ఉమాకోటిలింగేశ్వర స్వామి దేవస్థానానికి క్షేత్రపాలకులుగా శ్రీ రాములవారు ఉన్నారు. శ్రీరామనవమి సందర్భంగా శ్రీ రాములవారి కళ్యాణం అత్యంత వైభవంగా ప్రభుత్వం వారు నిర్దేశించినటువంటి SOP నిబంధనల మేరకు భక్తులను అనుమతిస్తూ యథావిధిగా శాస్త్రోక్తంగా స్వామివారి కళ్యాణం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులు అందరూ హాజరై కోవిడ్ నిబంధనలు పాటిస్తూ, సామాజిక దూరం పాటిస్తూ, శానిటైజ్ చేసుకుంటూ స్వామివారి కళ్యాణం తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారిని దర్శించి వెళ్ళి ఉన్నారని తెలియజేస్తుంది.
ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానంలో సుమారుగా 7-8 సంవత్సరాల నుంచి కంటిన్యూ సీతారాముల వారి కళ్యాణం మా చేతుల మీదుగా నడుస్తుంది. ఇది చేసినప్పటి నుంచి కూడా మాకు చాలా సంతృప్తి కలుగుతుంది. ఎందువలనో ఏమిటో అంటే ఖచ్చితంగా ఈ క్షేత్ర మహిమ, ఈ క్షేత్ర మహిమ చిన్నది కాదు. శ్రీరాముల చంద్ర వారు తన వనవాసం సమయంలో ఈ కోటిలింగేశ్వర స్వామిని దర్శించుకున్నాడనేటువంటి ఒక ఇది కూడా ఉంది. అటువంటి క్షేత్ర మహిమ కలిగినటువంటి కోటిలింగేశ్వర స్వామి యొక్క దేవాలయంలో శ్రీరామచంద్రుల వారి యొక్క కళ్యాణం జరిపించడం పూర్వజన్మలో ఎంతో ఉంటేనే కానీ, అంటే ఆ సుకృతం ఉంటేనే కానీ చేసుకునేటువంటి అవకాశం కలదు. సుమారుగా 7-8 సంవత్సరాల నుంచి కంటిన్యూ జరిపించడం వల్ల మాకు మా కుటుంబం అంతా కూడా సుభిక్షంగా ఉంది. చాలా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయని ఇది మాత్రం చాలా స్పష్టంగా. వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం ఇక్కడ సుమారుగా ఒక 3 సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నారు. ఈ వైఖానస ఆగమ శాస్త్రం భద్రాచలంలోని శ్రీరామచంద్రుల వారికి ఏ రకమైనటువంటి శాస్త్ర ప్రకారం జరుగుతుందో అదే శాస్త్ర ప్రకారం జరుగుతున్నటువంటి కళ్యాణం. ఈ సీతారాముల వారి కళ్యాణం జరిపించడానికి ప్రధాన ఉద్దేశం కారణం ప్రపంచంలో ఇవాళ కరోనా విజృంభిస్తున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ కూడా ఈ కరోనా బారిన పడి విలవిల్లాడుతున్నటువంటి సమయంలో ఈ నగరం, ఈ తూర్పుగోదావరి జిల్లా, అలాగే ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలు, నా స్నేహితులు, నా మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, మరి అలాగే ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని లోక కళ్యాణార్థం జరిపించినటువంటి ఈ సీతారాముల వారి కళ్యాణం నా స్నేహితులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుతున్నాను. జై శ్రీరామ్.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీ హయగ్రీవాయ నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
అలా వచ్చినట్టు ఇలా వచ్చేది కింద రండి బాబాయ్. అది కాదు,
అస్మద్గురుభ్యో నమః.
అది ఏది ముచ్చేది అదిగో.
హరి ఓం. మన RAJAHMUNDRY లో కోటిలింగాల రేవులో వేయించేసినటువంటి పరివార సమేత శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగముగా ఇవాళ రోజున ఎంతో వైభవోపేతంగా భగవత్ వైఖానస ఆగమోక్త ప్రకారంగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవం చేయించడం జరిగింది. నిన్నటి రోజున స్వామివారికి అంకురారోపణ, ధ్వజారోహణం, విశేష హోమాలన్నీ కూడా జరిగినాయి. ఇవాళ రోజున ప్రాతరోపాసన జరిగింది. ఆ స్వామివారికి ఆ తర్వాతగా బ్రహ్మాండ నాయకుడైనటువంటి సీతారామచంద్ర స్వామివారికి ఈ యొక్క కళ్యాణ మహోత్సవం జరిగింది. తద్వారా సాయంకాలం కూడా విశేష హోమాలు కూడా జరుగుతున్నాయి. ఆ తర్వాతగా మూడో రోజు రేపు ఉదయాన్న స్వామివారికి అవభృత స్నానం, స్వామివారికి చక్ర స్నానం జరుగుతుంది. కావున యావన్మందులు భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి విచ్చేసి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమో నారాయణాయ.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.